మూడో స్థానం కాదు, కింద నుంచి మూడో స్థానం. ఈ తొమ్మిది నెలల పాలనలో ఈ స్థితికి దిగజారిపోయిందనే దానికి ఆయన నోటితోటే చెప్పారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రాష్ట్రం అంతా కూడా తడి చెత్త పొడి చెత్త అని బుట్టలు ఇవ్వటం, తడి చెత్త పొడి చెత్త అని చెప్పి వ్యాన్లు ఇచ్చి రాష్ట్రం అంతా కూడా ఇంటింటికి సందు సందు తిరిగేలా చూసి ఇంకా వెళ్ళలేని ఏరియాకి ఆ తోపుడు బళ్ళను పంపించి ఎక్కడా కూడా చెత్త లేకుండా పరిశుభ్రత కాపాడటంలో ఐదు సంవత్సరాలు మాకు చెప్పుకోవటం రాదు, చాలా బాగా చేశాం, అందులో ముందున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. భారతదేశంలోనే మంచి పొజిషన్కి వెళ్ళటం కూడా జరిగింది. నీతి ఆయోగ్ కూడా కితాబు ఇవ్వటం జరిగింది. ఇవాళ రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీల్లోనూ కూడా చెత్త కుప్పలు పేరుకుపోయి ఎక్కడికక్కడ దుర్వాసనతోటి ఆ చెత్త కుప్పలో కొన్ని చోట్ల తగలబెట్టి ఆ పొల్యూషన్ తోటి ప్రజలకి ఇబ్బంది కలిగే పరిస్థితులు గతంలో ఉండి, ఈ స్వచ్ఛ భారత్ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక